హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. ఇది పొటాటోతో చేస్తున్నాను అనమాట. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక రెండు పచ్చిమిరపకాయ సన్నగా తరిగాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు పొటాటో తీసుకొని చెక్కు తీసేసి ఇలాగా తురుముకొని ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు అది పొటాటో తురుము అంతా బౌల్లో వేసేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా అందులో వేసేసి ఒకసారి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే అదే స్పూన్తో రెండు స్పూన్ల బియ్య పిండి తీసుకుంటున్నాను. అలాగే మైదా అండి, మైదా ఇవి రెండు రెండు స్పూన్లు తీసుకున్నాం కదా, మైదా ఒక నాలుగు స్పూన్లు తీసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యే వరకు. మీరు ఇందులో వాటర్ అనేది యాడ్ చేయమాకండి, ఎందుకంటే మనం పొటాటోలో సాల్ట్ అవి వేసిన తర్వాత వాటర్ అనేది బాగా వస్తుందండి. మనకి ఆ పొటాటో తురుముతోనే మనకి పిండి అంతా కలిసిపోతుంది. తర్వాత మొత్తం మనకి వాటర్తో పని ఉండదండి అస్సలు. మీరు వాటర్ వేయమాకండి మర్చిపోయి కూడా, వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా మనం పిండి మొత్తం బాగా కలిపిన తర్వాత ఇదిగోండి ఇలాగా మనకి వాటర్ అనేది అవసరం లేకుండా ఇలాగ వచ్చేస్తుంది చపాతీ ముద్దలాగా. ఇది అప్పటికప్పుడు ఇలా కలిపేసుకొని మనం వేసేసుకోవడమేనండి, పక్కన పెట్టుకునే అవసరం. పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎక్కువసేపు మళ్ళీ వాటర్ దిగిపోతుంది బంగాళదుంపలోది. అప్పుడు మనకి కొంచెం లూజ్ అయింది అనిపించింది అప్పుడు మీరు పిండి యాడ్ చేసుకోండి, ఏమి ఫీల్ అవ్వద్దు మళ్ళీ లూజ్ అయిపోయిందని. ఇదిగోండి ఇప్పుడు అందులోకి నేను సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, నేను ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా లూజ్ అయిపోయింది. మనకి ఎక్కువసేపు బయట అలాగ పక్కన పెట్టకూడదండి, వెంటనే పిండి కలిపిన వెంటనే మనం వేసేసుకోవాలి నూనెలో. ఇప్పుడు అందులో కొత్తిమీర తరిగి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపని పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఏ షేప్ అయితే బాగుంటుంది అనుకుంటే ఆ షేప్ చేసుకొని మనం ఇది నూనెలో ఫ్రై చేసుకోవచ్చండి. రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదంటే బారుగా కావాలంటే ఇలాగ రోల్ లాగా చేసుకోవచ్చు, పిల్లో లాగా. ఇదిగోండి ఇప్పుడు మనం అలా కలిపిన తర్వాత నూనె వేడి చేసుకుని వేడి చేసుకున్నాను పొయ్యి స్టవ్ మీద పెట్టుకొని నేను ఇలాగ చేతికి నూనె కానీ వాటర్ కానీ ఇలా అప్లై చేసుకొని ఇలాగ మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ రౌండ్ షేప్ చేస్తున్నాను అనమాట. ఇవి నూనెలో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. మీ ఇష్టం అండి, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా రౌండ్ షేప్ చేసి ఆయిల్లో వేస్తున్నాను.
నూనె బాగా హీట్ అవ్వవసరం లేదండి. మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలాగ నూనెలో ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని చట్నీతో కానీ సాస్తో కానీ టమాటా చట్నీతో కానీ దేనితో అయినా చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. ఇలాగ చలికాలం చాలా స్నాక్స్ బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మాకు కొత్తగా చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారా, ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా potato snacks ready. Thanks for watching. Subscribe to my channel.